నేడు Kaloji Narayana Rao University of Health Sciences నందు ఇటీవల వైస్ ఛాన్సలర్గా బాధ్యతలు చేపట్టిన డాక్టర్ పివి నందకుమార్ రెడ్డి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యూనివర్సిటీ నిర్వహణ పూర్తి పారదర్శకంగా ఉంటుందని, గతంలో జరిగిన పొరపాట్లు పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఆరోగ్య విశ్వవిద్యాలయం పూర్తి పాలనా నిర్వహణ ఇక్కడి నుండే కొనసాగుతుందని, విద్యార్థులు ర్యాగింగ్ పాల్పడినట్లు తెలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, కాబట్టి విద్యార్థులు క్రమశిక్షణగా నడుచుకోవాలని తెలిపారు.
అవిటిని ఎవరైనా కూడా దానికి యూనివర్సిటీ పరిధిగా దాపి బయట వాళ్ళకు ఆ ఇన్ఫర్మేషన్ ఇయ్యరు. అది తప్పితే ఏదైతే పబ్లిక్ డొమైన్లో ఉండవలసిన అవసరం ఏదైతే ఉన్నదో అది మీకు అందరికి అవైలబుల్ ఉంటుంది. నేను ఇంకా మా వెబ్సైట్ మా వెబ్సైట్లో కూడా ఏదైతే పబ్లిక్ డొమైన్లో అవసరం పొందుపరిచి ఉండాలనో అందరు చూడ అందరికి తెలిసేది ఉంటాయి, which are not really confidential.
పబ్లిక్ డొమైన్లో ఉన్నట్టుంది సార్.
ఎందుకంటే కొన్ని ఎగ్జామినేషన్ సిస్టమ్ ఇటువంటివి ఉంటాయి. అది కాకుండా ఏవైతే ఉంటాయో నేను మా వెబ్సైట్ని కూడా నేను అప్డేట్ చేపిస్తాను.
ఇన్ఫర్మేషన్ కోసం కూడా, ఇన్ని ఇన్ఫర్మేషన్ కోసం కూడా.
సార్, గత అధికారులు అంటే క్లారిటీ క్వశ్చన్స్ దానికి గత అధికారులు ఏమున్నా ఇక్కడ ఉన్న ప్రెస్ నోట్స్ కానీ మీ నోటిఫికేషన్స్ కానీ రిజల్ట్స్ కానీ వరంగల్లో కాలేజ్ యూనివర్సిటీ భవనం మాత్రమే అడ్మినిస్ట్రేషన్ హైదరాబాద్ వేదిక అనే విధంగా నిర్వహించారు సార్. హైదరాబాద్ వేదిక అనే విధంగా అడ్మినిస్ట్రేషన్ పాలసీ నిర్వహించి ఏ విషయాన్ని గుట్టు చప్పుడు కాకుండా చేశారని ఆరోపణలు ఉన్నాయి సార్. ఇక్కడ ఈ పిఆర్ఓ కూడా ఇక్కడ లేకుండా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడ పిఆర్ఓ కూడా లేని పరిస్థితి సార్ ఆరోగ్య వర్సిటీలో. ఇక్కడ లోకల్ మీడియా ఏంటంటే ఒక నిషేధిత సంస్థ చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దాన్ని మీరు ఎలా చూస్తారని చెప్పండి సార్.
చూడండి, నేను ఎప్పుడూ మీడియాని నిషేధిత సంస్థలాగా చూడలేదు.
చూస్తున్నారు ఇక్కడ గత అధికారులు.
ఎందుకంటే ఇప్పుడు ఏదో ఒకటి వస్తుంది మీడియాలో, అది ఎవరో పబ్లిక్ చదువుతారు, మనం దాన్ని క్లారిటీ ఇవ్వకపోతే అదే కరెక్ట్ అనుకుంటారు. So it is the responsibility. మీరెంత రెస్పాన్సిబుల్గా ఒక ఇష్యూని ప్రొజెక్ట్ చేస్తారో అంతే రెస్పాన్సిబిలిటీగా మేము కూడా ఒక సంస్థ దాన్ని క్లారిఫై చేయాలి. వాళ్ళ తప్పుంటే తప్పని ఒప్పుకోవాలి, అది కరెక్ట్ చేసుకోవాలి. మీకు నేను మేము మీరు రాకముందే అనుకున్నాం, ఇది ఒక ఒక పిఆర్ఓని ఒక లేజనింగ్ ఆఫీసర్ లాగా ఉంచుతాం. పాలన కూడా ఈ బిల్డింగ్లకే నడుస్తుంది, పక్క ఈ బిల్డింగ్లకే పాలన నడుస్తుంది. ఎందుకంటే ఇంత పెద్ద సంస్థ మనం ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు దీన్ని మనం బలోపేతం చేసుకోవాలి తప్పితే ఎన్నో ఒక క్యాంప్ ఆఫీసో ఏదో చిన్న అవి కాదు కదా. ఉన్న సిస్టమ్ అంతా ఇక్కడ ఉండంగా కొన్ని క్యాంప్ ఆఫీస్ రీజన్ ఏంటంటే ఇప్పుడు మనం కొన్ని కొన్ని వర్క్స్కి హైదరాబాద్ పోవాల్సి వస్తుంది, కొన్ని గవర్నమెంట్ దగ్గర పోవాల్సి వస్తుంది. అప్పుడు ఆడ ఏదైనా అవసరం ఉంటే ఏదైనా పేపర్స్ తయారు చేసుకోవాలన్నా, కాపీస్ తీసుకోవాలన్నా, జిరాక్స్ చేసుకోవాలన్నా అటువంటి దానికి ఒక చిన్న క్యాంప్ ఆఫీస్. ఇవన్నీ కాదు, ఎన్టీఆర్ యూనివర్సిటీ ఉన్నప్పుడు కూడా హైదరాబాద్లో డిఎంఈ ఆఫీస్లో మీద వాళ్ళకు ఒక చిన్న క్యాంప్ ఆఫీస్ అయ్యేది ఉండేది.
నేను అష్యూరెన్స్ ఇస్తున్నానండి, ఇప్పుడు కంప్లీట్ ఇక్కడికే పాలన ఉంటుంది. మీకు మీడియాకు ఎప్పుడప్పుడు ఏదైనా కొత్త వచ్చినట్టు మా దగ్గర మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము. కొన్ని మా దగ్గర ఏవైతే డీటెయిల్స్ ఉంటాయో which are should be kept in the public domain, అవి లేకపోతే మేము వెబ్సైట్లో దాన్ని అప్డేట్ చేపించి అవన్నీ కూడా పొందుపరిచి పెట్టిస్తాను.
కాళోజి యూనివర్సిటీ భవనం ఓన్లీ పేపర్ వర్క్ మాత్రమే పనిచేస్తుంది. Admission process, seat matrix, counselling అని హైదరాబాద్ వేదికగా నిర్వహిస్తుంది. అది అందరికీ తెలిసిందే. అది వరంగల్ వేదికగా మీరు ప్రారంభించడానికి ఎటువంటి చర్యలు తీసుకుపోతారు సార్?
నేను ఇక్కడికైనా ఫంక్షన్ చేస్తున్నాను చెప్తున్నా కదా మీకు.
అంటే ఇప్పుడు అడ్మిషన్స్ ఉస్మానియా గాంధీ సార్. ఇప్పుడు నేను ఏంటంటే కిమ్స్ నుంచి అట్లంటే అడ్మిషన్స్ ప్రక్రియ అంతా హైదరాబాద్కి వెళ్ళాలి. ఓన్లీ పేపర్ వర్క్ మాత్రమే, ఏదైనా పేపర్ ఉన్నప్పుడు మాత్రమే కాలేజ్ యూనివర్సిటీకి వస్తున్నారు తల్లిదండ్రులు సార్. ఏదైనా మీకు ఫిర్యాదు చేయాలనుకున్నప్పుడు కానీ ఏదైనా అనుమానం ఉన్నప్పుడు మాత్రమే కాలేజ్ యూనివర్సిటీకి వస్తున్నారు. మిగతా ప్రాసెస్ అంతా హైదరాబాద్ వేదికనే జరుగుతుంది సార్.
లే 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 ఇప్పుడు ఇవాళ చూడండి, ఈ డిజిటల్ ఈరాల మొత్తము ఆన్లైన్ ప్రొసీజర్స్ ఆన్లైన్ ప్రొసీజర్స్ ఉన్నప్పుడు అడ్మిషన్స్ ఇవన్నీ ఆన్లైనే కదా జరిగేది.
Okay okay sir.
అది మొత్తము ఆన్లైన్ ప్రొసీజరే. అసలు వాళ్ళు ఇంట్లోకే చేస్తున్నారు, ఇంతవరకు కూడా రారు, వాళ్ళు ఇంట్లోనే డౌన్లోడ్ చేసుకుంటారు. రేపు సెలక్షన్ అయినాక ఏవైతే మేము లిస్టులు ఇస్తామో అదే తీసుకొని అది తీసుకొని కాలేజీకి పోతారు. So it is for the convenience of students all these procedures are done. వాళ్ళకి ఏదైనా గ్రీవెన్స్ ఉంటే కూడా వాళ్ళు ఆన్లైన్ పంపిస్తారు మాకు, మళ్ళీ అది కరెక్ట్ చేసి మనం పెడుతున్నాం.
ప్రశ్న పత్రాలు సార్, పోయిన ఇయర్ ప్రశ్న పత్రాలు సేమ్ క్వశ్చన్ నెంబర్తో సహా అట్లనే దిద్దులు. ఒక ఇయర్ చేంజ్ చేసిండు, సేమ్ ఫోరెన్సిక్ అట్నే, రేడియాలజీ అట్నే, ఆబ్స్టెట్రిక్ అండ్ గైనకాలజీ అట్నే.
నాకు ఐడియా ఉందండి అది.
ఆ, అది ఏంటంటే సార్ దాన్ని
నేను అదే నేను అదే చెప్తున్నాను. అది అది ఏంటంటే ఈ మిస్టేక్స్ ఎప్పుడైతే అంటే మనం ఏం చేస్తాము, బయట ఎగ్జామినర్స్కి క్వశ్చన్ పేపర్ తయారు చేయమని పంపిస్తాం. ఎక్స్వైజెడ్ ఎక్కడో ఉంటాయి, ఎందుకంటే మనము మల్టిపుల్ ఎగ్జామినర్స్ దగ్గర తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనం లోకల్ ఇక్కడ ఎగ్జామినర్ దగ్గరికి తీసుకోము.
అవగాహన లోపమని మా ఆరోపణ.
అదే అది అటువంటిది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎక్స్ ఎగ్జామినరు ఒక స్టేట్కి మనకు ఆ క్వశ్చన్ పేపర్ పంపించండి. ఆయన మళ్ళీ మనం నెక్స్ట్ టైం కూడా మళ్ళీ కొత్త క్వశ్చన్ పేపర్ సెట్ చేయమన్నప్పుడు అదే చేసి పంపించినట్టే అటువంటి వాళ్ళని మేము బ్లాక్ లిస్ట్ చేస్తాం.
అట్లా సార్, అంటే ఒక పేపర్ అట్లయితుంది, ఇట్లా డిపార్ట్మెంట్ వైజ్గా అయినాయి కదా పేపర్లు. అంటే క్వశ్చన్ కూడా సేమ్ ఉంటుందా సార్?
అవును,
ఇయర్ ఒకటి చేంజ్ అయింది, క్వశ్చన్ కూడా సేమ్ ఉండాలి.
ఒక ఒక దాంట్లో రెండు, నాకు తెలుసు అది, ఒక దాంట్లో రెండు దాంట్లో కూడా సేమ్ క్వశ్చన్స్ వచ్చాయి. అటువంటివి ఎందుకైనాయి అనేది ఆల్రెడీ వాళ్ళు ఐడెంటిఫై కూడా చేశారు. ఆ పర్టికులర్ ఎగ్జామినర్ని మళ్ళీ ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్వశ్చన్ పేపర్స్ క్వశ్చన్స్ చేయమని అడగరు. కానీ మీరు చెప్పినట్లు ఇదేదో జస్ట్ క్యాజువల్ చెప్పడం కాదు, హండ్రెడ్ పర్సెంట్ మనము అటువంటి కాకుండా కూడా మేము దాన్ని ఇంకా పకడ్బందీగా చేస్తాం.
రైట్.
ఉన్న చూడండి, ముఖ్యంగా పీజీ కౌన్సిలింగ్, ఎందుకంటే ఈ టైంలో పోస్ట్ గ్రాడ్యుయేట్ కౌన్సిలింగ్ ఉంటుంది. అయితే ఇప్పుడు ఆల్రెడీ మనము వాళ్ళకు ఏదైతే సీట్ మ్యాట్రిక్స్ కానివ్వండి, మెరిట్ లిస్టులు ఇవన్నీ కూడా డిక్లేర్ చేయడం జరిగింది. ఫస్ట్ వీక్ నెక్స్ట్ వీక్లో స్టార్టింగ్లోనే మేము పీజీ కౌన్సిలింగ్ స్టార్ట్ చేస్తున్నాం. సో అందరు స్టూడెంట్స్ కూడా ఎవరు కూడా టెన్షన్ పడే అవసరం లేదు. నెక్స్ట్ వీక్లో కంపల్సరీగా మనం పీజీ కౌన్సిలింగ్ స్టార్ట్ చేస్తాము. దాని తర్వాత ఫేజెస్ వైజ్ కంప్లీట్ చేస్తాం. దాంట్లో కంప్లీట్గా మేము ఒక్కసారి కాకుండా నాలుగు సార్లు మ్యాట్రిక్స్ని చెక్ చేస్తున్నాము, మెరిట్ లిస్ట్ చెక్ చేశాము.
కౌన్సిలింగ్ విషయంలో
ఇప్పుడు మెరిట్ లిస్ట్లో కూడా కొన్ని అపోహలు ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే కొన్ని కోర్ట్ డైరెక్షన్స్ వస్తాయి. వచ్చినప్పుడు ఏం చేస్తాం, వాళ్ళ ర్యాంక్ బట్టి ఆల్ ఇండియా ర్యాంక్స్ ఉన్నాయి, అదే ర్యాంక్స్ బట్టే మనం వాళ్ళు ఇన్కార్పొరేట్ చేస్తాం. అది ఓపెన్గా మీకు అందరికీ అవైలబుల్ ఉంది, అలా చూసుకోవచ్చు. అట్లా కూడా ఏదైనా మీకు డౌట్ ఉంటే మాకు ఒక మెసేజ్ పెడితే దానికి ఉన్నాయి కొన్ని ఈమెయిల్స్ ఉన్నాయి, మీరు పంపించినట్టు ఇమీడియట్లీ మా వాళ్ళు దాన్ని రెక్టిఫై చేస్తారు. కానీ అటువంటి ఛాన్స్ ఉండదు. సో ఏ స్టూడెంట్ కూడా ఎటువంటి అపోహలు పెట్టుకునే అవసరం లేదు. మెరిట్ లిస్ట్ కూడా పర్ఫెక్ట్గా చేశాము. రేపు సీట్ మ్యాట్రిక్స్ కూడా అట్లనే చేస్తాము. కొత్త సీట్లు కూడా అన్నీ పొందుపరుస్తున్నాము మేము. అన్లాక్ ఈచ్ కాలేజ్ కూడా మళ్ళీ కాంటాక్ట్ చేసి వాళ్ళకి ఏమన్నా మనకు రిఫ్లెక్ట్ అయితే లేని సీట్లు ఏమన్నా ఉన్నాయా, కొత్తవి వచ్చినాయా అని. లక్కీలీ ఈసారి ఏంటంటే నేషనల్ మెడికల్ కమిషన్ ఏం చేసిందంటే వాళ్ళు ఫేజెస్లో సీట్లు కొత్త సీట్లు అలాట్ చేస్తూ పోయారు. ఈ రోజు వరకు ఎన్ని సీట్లు అలాట్ చేశారో ఒక్కొక్క కాలేజీలో పాతయి కొత్తయి ఎన్ని ఉన్నాయి అన్నది అన్నీ కూడా పొందుపరిచి పెట్టారు. సో వాళ్ళు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు, దీని ప్రకారమే మీరు ఇన్ని సీట్లు ఉన్నాయని మీరు డిసైడ్ చేసుకుని ఫైనల్గా తీసుకోవాలి అని. సో అది ఇంకా మాకు ఈజీ అయింది. స్టూడెంట్స్ కూడా అది transparent way of knowing seats. So దాన్ని మేము ఫాలో చేస్తున్నాము. ఎటువంటి కూడా మీకు మ్యాట్రిక్స్లో ప్రాబ్లమ్స్ ఉండవు.
విద్యార్థుల సమస్యలు కానీ, మీరు అన్నట్టు ర్యాగింగ్ కానీ, ఇటువంటి వాటికి ఇంకా పకడ్బందీగా చర్యలు ఎలాంటివి తీసుకోబోతున్నారు?
చూడండి, ముఖ్యంగా ఈ ర్యాగింగ్ భూతము స్లోగా మళ్ళీ కొన్ని కాలేజీలలో మనం అక్కడక్కడ చూస్తున్నాము. వచ్చినప్పుడు లోకల్గా వాళ్ళు యాక్షన్స్ తీసుకుంటున్నారు. నా ఒకటే అందరు స్టూడెంట్స్ చెప్పేది ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ కూడా మీ పిల్లలకు కానివ్వండి, మీ స్టూడెంట్స్ కూడా ఈ ర్యాగింగ్ మాత్రం పాల్పడకండి. ఎందుకంటే మీ భవిష్యత్తును మొత్తం అంధకారం చేసుకుంటారు.
భవిష్యత్తు.
ఒక్క కేసు, క్రిమినల్ కేసు మీ మీద బుక్ అయిందంటే మీ లైఫ్ is finished. మీరు ఒక గవర్నమెంట్ జాబ్లో జాయిన్ కాలేరు, ఎక్కడ అబ్రాడ్ పోవాలంటే పోలేరు. మళ్ళీ ఎంత సీవియర్ యాక్షన్ ఉంటుందంటే క్రిమినల్ కేసెస్ వీటితోని. సో ఎవ్వరు కూడా ఇటువంటి చేయకుండా చర్యలు తీసుకోండి. ప్రతి కాలేజ్లో ఏదైతే ఉందో కౌన్సిలింగ్ పెట్టాలి. కౌన్సిలింగ్ చేసి ఒకవేళ స్టూడెంట్స్ అటువంటి పాల్పడుతుంటే మాత్రము వాళ్ళని ఉపేక్షించవద్దు, సీవియర్ యాక్షన్స్ తీసుకోవాలి. కమిటీస్ ఉన్నాయి. అదే కాకుండా ముఖ్యంగా ఈ మాదక ద్రవ్యాలు కానివ్వండి, ఈ ఆల్కహాల్ కానివ్వండి, ఇటువంటివి మాత్రము కాలేజీలకు హాస్టల్ ప్రెమైస్లకు ఎంటర్ కాకుండా ఆ తగు చర్యలు ఆ కాలేజ్ ప్రిన్సిపల్స్ మాత్రం డెఫినెట్గా తీసుకోవాలి.
సార్, లాస్ట్లీ వివాదాలు చుట్టుముట్టిన నేపథ్యంలో ప్రథమ సమస్య ఎక్కడుందని మీరు ఏం గుర్తించారు? ఎంక్వైరీ కమిటీ విచారణ వదిలిపెట్టండి.
చూడండి, ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ కొద్దిగా సిబ్బంది కొరత ఉంది, దాన్ని కూడా మేము అధిగమిస్తాము. అదే కాకుండా ఏదైతుందో ఈ కొన్ని చిన్న చిన్న అక్కడ ఏదైతుందో ఇప్పుడు మొన్న ఎంక్వైరీ అయితే నడుస్తుంది. ఆ ఎంక్వైరీలో కూడా తేలిన తర్వాత ఆ ఎంక్వైరీ ప్రకారం ఇంకేమైనా మనకు సజెషన్స్ వస్తే వాటిని కూడా మేము రెక్టిఫై చేసే ప్రయత్నం చేస్తాము. ఇదే.